మరి ఈరోజు మా బలహీన వర్గాలు, నేను బలహీన వర్గాలకి ఛాంపియన్ని, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అనుకునే వైసీపీ పార్టీ, మేము బలహీన వర్గ నాయకులు అని చెప్పుకునే బలహీన వర్గాల నాయకులు శాసనమండలిలో చంద్రయ్య గారి కుమారుడికి ఉద్యోగం ఇస్తా ఉంటే ఎందుకు అడ్డుకున్నారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను. మరి మీ ప్రభుత్వంలో ఆ రోజు మీ ఎమ్మెల్సీ ద్వారా దారుణ హత్యకు గురైన సుబ్రహ్మణ్యం కుటుంబానికి ఉద్యోగం కల్పించినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆహ్వానించింది తప్పితే ఎక్కడ కూడా అడ్డుకోలేదని చెప్పేసి నేను మనవి చేస్తాను. అదేవిధంగా మరి నక్సలైట్ల ద్వారా పల్నాడులో వైసీపీ సుందరరామరెడ్డి, పిన్నెల్లి సుందరరామరెడ్డి నక్సలైట్లు హతమార్చినప్పుడు వైఎస్ ప్రభుత్వం అతని కుటుంబానికి వెంటనే ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది. మరి ఆ విధమైన ఆలోచనప్పుడు మన కాన్స్టిట్యూషన్ పరిమితం చేయని, అనుమతించని ప్రతిపక్ష హోదా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి కావాలి. రాజ్యాంగంలో నిబంధనలు పరిమితించకపోయినా కూడా నువ్వు ఫైట్ చేసి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తావా చస్తావా అని చెప్పేసి మొత్తం ఏ విధంగా రాజకీయం చేస్తున్నావో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. కానీ కాన్స్టిట్యూషన్ పరిమితించిన ఉద్యోగ అవకాశాలని ఒక బలహీన వర్గ వ్యక్తికి ఇస్తూ ఉంటే ఎందుకు వైసీపీ దాన్ని అడ్డుకుంటుందో సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. చంద్రయ్య గారు ఏమి తప్పు చేశాడు? ఆయన ఏమన్నా అరాచక శక్తా, లేకపోతే ఆయన ఏమన్నా రౌడీ షీటరా? కాదే, ఆయన ఒక తెలుగుదేశం పార్టీకి ఒక గ్రామ అధ్యక్షుడు. ఆయన ధైర్యంగా మీ అరాచకాలన్నింటినీ కూడా అడ్డుకుని ధైర్యంగా తెలుగుదేశం జెండా పట్టుకుని బలంగా మాచర్ల నియోజకవర్గంలో తిరగటమే కదా ఆయన చేసిన తప్పు. ఆ రోజు బ్రహ్మారెడ్డి గారు అని మా ఇన్ఛార్జి పదవి తీసుకుంటుంటే, పదవి స్వీకారం చేస్తూ ఉంటే, ఆ కార్యక్రమానికి వెళ్ళొస్తూ ఉంటే నువ్వు మాకు ఎదురొస్తావా, నీకంత దమ్ముందా, తెలుగుదేశం పార్టీ జెండా మా ఎదురుగుండా మోస్తావా అని చెప్పేసి అతి కిరాతకంగా పొట్టను పెట్టుకున్న వైసీపీ ముక్కలు ఏం సమాధానం చెప్తే అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. తండ్రిని తనయుడు ఎదురుగుండా చంపుతా ఉంటే తనయుడు ఇచ్చి ప్రాధేయపడ్డా కూడా ఈడ్చి అవతల పారేస్తారు. కానీ మీరెవరు కూడా మరి కనికరం చూపించలేని విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకున్నారని చెప్పేసి మనం చేస్తాము. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వెంటనే అక్కడ ఎటువంటి అరాచక పరిస్థితులు ఉన్నా కూడా మరి సెక్యూరిటీ వాళ్ళు వారిని వద్దని వారించినా కూడా వెంటనే చంద్రబాబు నాయుడు గారు మాచర్ల వెళ్ళి వారి పాడె మోసి.